పోస్టులు పెడుతూ సోషల్ మీడియాలో ఎంతో పాపులర్ అయిన వారు, స్టార్స్ వెలుగొందుతున్న వారు ఉన్నారు. వారిలో నటి surekha vani కుమార్తె సుప్రీత కూడా ఉంది. సోషల్ మీడియాలో surekha vani, సుప్రీత యాక్టివ్గా ఉంటారు. సుప్రీతకి ఫాలోయింగ్ కూడా ఎక్కువగానే ఉంది. మంచి ఫ్రెండ్స్గా మెలిగే ఈ తల్లి కూతుళ్ళు ఎప్పుడూ నైట్ పార్టీలో బిజీగా ఉంటారు. ఆ మధ్య కూతురికి స్వయంగా మందు తాగిస్తున్న సురేఖ ఫోటో viral అయిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు సుప్రీత హీరోయిన్ గా టాలీవుడ్ లో ఎంట్రీ ఇస్తోంది. Big boss fame Amardeep, Supritha జంటగా నటించే ఓ సినిమా ప్రారంభమైంది. రొమాంటిక్ ఎంటర్టైనర్ గా రూపొందుతున్న ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. ఇదిలా ఉండగా తాజాగా సుప్రీత మరోసారి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. రామ్ గోపాల్ వర్మతో ఉన్న ఆమె ఫోటో ఇప్పుడు viral గా మారుతోంది. వోడ్కా తాగుతున్న వర్మ పక్కన సుప్రీత కూర్చొని నవ్వులు చిందిస్తున్న సుప్రీత ఈ ఫోటో హల్చల్ చేస్తోంది. ఎంతో మంది హీరోయిన్లను లైమ్ లైట్ లోకి తీసుకొచ్చి వారికి ఒక ఇమేజ్ ని క్రియేట్ చేసిన వర్మ సుప్రీతకి కూడా లైఫ్ ఇస్తాడేమో, అందులో భాగంగానే వర్మతో కలిసి ఇలా ఫోజ్ ఇచ్చిందేమో అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే ఇంతకుముందు రామ్ గోపాల్ వర్మకు ఇంతకుముందు బాగా క్రేజ్ ఉండేదని, అప్పట్లో అతను ఏ సినిమా చేసినా అది ఒక సెన్సేషన్ క్రియేట్ చేసేదని, అతనికి ఇప్పుడంత సీన్ లేదని కొందరు నేటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనా ఎప్పుడు వివాదాలతో దోస్తీ చేస్తూ తన కామెంట్స్తో, ప్రవర్తనతో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వర్మతో సుప్రీత కలిసి ఉన్న ఫోటో మాత్రం చక్కర్లు కొడుతూ ఆమెను మరింత పాపులర్ చేస్తుంది.